नमस्ते वास्तुपुरुषाय भूशय्याभिरत प्रभो। मद्गृहं धनधान्यादि समृद्धं कुरु सर्वदा।
ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మన వీడియోలో ఈ టాపిక్ గురించి చెప్తే చాలామంది కూడా ఏమనుకుంటారో అని చెప్పి అర్థం కావడం లేదు, కానీ తప్పదు. ఇన్ని రోజులు మనం పాటించినటువంటి నియమం అంటే మనకు తూర్పులో రోడ్డున్నా, పడమరలో రోడ్డున్నా, ఉత్తరంలో రోడ్డున్నా, అంటే దక్షిణం రోడ్డు వాళ్ళు మ్యాక్సిమం అయితే దీనిని ట్రై చేయరు. కానీ తొంభై తొమ్మిది శాతం మంది తొమ్మిది తొంభై తొమ్మిది శాతం కూడా మనం ఇప్పుడు ఈ గృహాన్ని నిర్మించుకుంటున్నాం. అది ఏ గృహం ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇక్కడ చూడండి, క్రూర గృహం. క్రూర గృహం అంటే తూర్పులో ఒకవేళ మీకు రోడ్డు ఉంది, లేకపోతే ఉత్తరంలో మీకు మెయిన్ రోడ్డు ఉంది. తూర్పులో ఒక ముఖద్వారము, ఉత్తరంలో ఒక ఉపద్వారము, లేకపోతే ఉత్తరంలో ఒక ముఖద్వారము, తూర్పులో ఒక ఉపద్వారం. ఈ రెండు ద్వారాలు కలిగినటువంటి గృహాన్ని క్రూర గృహము అంటారు. ఏంటండి మేము ఎన్ని రోజులు ఇప్పుడు కూడా ఈ two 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 thousand twenty ఫోర్లో కూడా ఇంత అప్డేట్ అయ్యాక కూడా ఇంతమంది చెప్తున్నా కూడా ఈ గృహాలను నిర్మించుకుంటున్నారు. మీరు ఎక్కడికి వెళ్ళండి, ఏ పల్లెటూరుకు వెళ్ళండి, ఏ పట్టణానికి వెళ్ళండి, ఉత్తరంలో ఎందుకు పెడుతున్నారు? కుబేరుడు ఉంటాడు. కుబేరుడు ఏ స్థానంలో ఉంటాడు? మన ఇంట్లో కుబేర స్థానం ఏమిటి? అసలు తూర్పు ఉత్తర ద్వారాలు మంచివని ఏ శాస్త్రంలో ఉంది? ఏ గ్రంథంలో కూడా రాయబడలేదు. తూర్పు ఉత్తర ద్వారాలు అంటే ముఖద్వారం కానివ్వండి, ఉపద్వారం కానివ్వండి, ఈ రెండు పెట్టుకుంటే మంచిది అని చెప్పి ఎక్కడా కూడా రాయలేదు. మరి ఎందుకు పాటిస్తున్నారు? మరి ఎందుకు పాటిస్తున్నారు? ఎవ్వరికీ అర్థం కావడం లేదు. సార్ వీళ్ళు పెట్టారు, వాళ్ళు పెట్టారు, అందుకే మేము పెట్టుకుంటున్నాం. లేదండి తూర్పులో ఉత్తరంలో మంచి ద్వారాలు కదా మేము పెట్టుకుంటున్నాం, ఇంతే. ఇదొక్కటే నియమం, మిగతా ఏ నియమాలతో వీళ్ళకు పని లేదు. మీరు సెప్టిక్ ట్యాంక్స్ కానివ్వండి, గోతులు కానివ్వండి, లెట్రిన్స్ కానివ్వండి, ఆయాదిగన ఇవన్నీ ఏవి కూడా అవసరం లేదు. మాకు ఉత్తరంలో తూర్పులో ద్వారాలు ఉన్నాయి బస్.
ఎన్ని రోజులు మనం ఉన్నటువంటి గృహం ఏదైతే ఉందో వాటి ఫలితాలు మీరు ఇక్కడ చూడండి. సర్వ దుఃఖకారి. సర్వ దుఃఖకారి అంటే ఎప్పుడు కూడా ఏదో అటువంటి వాటి దుఃఖాలు, ఎప్పుడు ఏడుపులే. ఇది క్రూర వ్యాధులను కలిగిస్తుంది. ఒకరికి మిస్ అయితే ఒకరికి ఏదో ఒకటువంటి వ్యాధి, అంటే చిన్నపిల్లలకు కానివ్వండి, పెద్దవాళ్ళకు కానివ్వండి, ఈ నడి ఏజ్ మనుషులు ఉంటారు, అంటే ఫార్టీ ఫైవ్ టు సిక్స్టీ ఏజ్లో వాళ్ళకు కానివ్వండి. తర్వాత చాలామంది కూడా ఇప్పటి వాస్తు సిద్ధాంతులు ఏం చెప్తున్నారంటే ఆధునిక వాస్తు నిపుణులు ఇది శుభము కలిగిస్తుంది అని అంటున్నారు. ఎక్కడ శుభం కలిగిస్తుంది? శుభం కలిగిస్తుంది కేవలం ఇవన్నీ కూడా ఈ ద్వారాల వల్లనే వస్తాయి అని చెప్పి నేను ఏ వీడియోలో కూడా చెప్పలేదు. మీరు గత వీడియోస్లో కూడా చూడండి. ఈ రెండు ద్వారాలు, ఉపద్వారం ముఖద్వారం వల్లనే ఈ ఫలితాలు ఉంటాయి అని చెప్పి ఎక్కడా కూడా లేదు. కానీ ఒకవేళ మీకు యాక్యురేట్గా మీరు ప్లాన్ తీసుకున్నా, ఒక ఆయాది గణనతో మీ నక్షత్రాన్ని అనుసరించి ఒక ఆయాది గణన తీసుకున్నా, గోతులు, సెప్టిక్ ట్యాంకులు ఇవన్నీ కూడా పర్ఫెక్ట్గా తీసుకున్నా, అంటే ప్రాపర్ అలైన్మెంట్ ప్రకారం తీసుకున్నా, వీటి వల్ల చాలా ప్రమాదం అయితే ఉంది. ఒకవేళ మీరు అవన్నీ పర్ఫెక్ట్గా తీసుకున్నారు, కేవలం ఈ రెండు మాత్రమే మిస్టేక్ చేశారు మీరు అనొచ్చు. మరి కేవలం ఈ రెండు పెట్టుకుంటేనా ఇవి వస్తాయా అని చెప్పి, మీ ఇల్లంతా మంచిగా ఉండి ఏ రెండు పెట్టుకుంటే కొంతవరకు తగ్గే అవకాశం ఉంది. ఎందుకంటే ప్రాపర్ ఇల్లు అనేది కరెక్ట్గా ఉన్నప్పుడు మీరు ఆటోమేటిక్గా ఈ ద్వారాలు రెండు కూడా పెట్టారు. మీరు ఒక సరైనటువంటి వాస్తు నిపుణునితో మీరు ప్లాన్ తీసుకుంటే ఫస్ట్ ఈ రెండు క్యాన్సిల్ చేస్తాడు, ఉంటే ఇది ఒక్కటే పెట్టుకుంటాడు. మళ్ళీ ఉత్తరంలో కూడా పెట్టకూడదు. మన ఛానల్లో వీడియో కూడా ఉంది, కింద కామెంట్ బాక్స్లో కూడా పెడతాను చూడండి. కేవలం ఉత్తరంలో కూడా ముఖద్వారం పెట్టుకొని గృహాన్ని నిర్మించకూడదు. ఒకవేళ మీకు ఉత్తరంలో రోడ్డు ఉంది, మీరు ఉత్తరంలో ముఖద్వారాన్ని పెట్టుకున్నారు, ఉపద్వారాలు కూడా ఖచ్చితంగా నియమానుసారం పాటించాలి. అంటే ఒకవేళ మీరు తూర్పులో ఉపద్వారం, దక్షిణంలో ఉపద్వారం పెట్టుకున్నారు, ఇది ధనద గృహం అవుతుంది. అలా ఉపద్వారానికి ముఖద్వారానికి అవినాభావ సంబంధం అనేది ఉంటుంది. ఇది ఎవ్వరికి కూడా తెలియడం లేదు. ఎందుకు ఈ విధంగా ఏర్పాటు చేసుకుంటున్నారు? ఎంతో మంది చెప్తున్నారు వద్దండి, ఇది పర్ఫెక్ట్ ఇల్లు కాదు అని చెప్పి, ఇలాంటి గృహాలు నిర్మించొద్దు అని చెప్పి చాలా యూట్యూబ్ ఛానళ్ళలో కూడా చెప్పారు, వినట్లేదు. ఇప్పుడు నేను మళ్ళీ చెప్తున్నాను, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో కూడా ఈ గృహాలను నిర్మించేవారు ఉన్నారు. దయచేసి ఈ క్రూర గృహాన్ని మీరు నిర్మించకండి, ఈ బారి నుంచి మీరు బయటపడండి. చాలా వీడియోస్లో కూడా నేను చెప్పాను, తూర్పు ఉత్తర ద్వారాలు మంచివి కావు.
ఒకవేళ మీరు పెట్టుకుంటారంటే మంచి ధనదా గృహాన్ని ఏర్పాటు చేసుకోండి, లేకుంటే విజయ గృహాన్ని ఏర్పాటు చేసుకోండి, లేకుంటే జయగృహాన్ని ఏర్పాటు చేసుకోండి. చాలా ఉన్నాయి. మీరు ఈ రెండు ద్వారాలు, ఉపద్వారం, ముఖద్వారం, లేకుంటే ఉత్తరంలో ముఖద్వారం, తూర్పులో ఉపద్వారము పెట్టి ఇప్పుడు కూడా దయచేసి ఈ వీడియో చూసినాకనైనా కూడా మీరు ఈ వీడియో ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. మీ బంధుమిత్రులకు కానివ్వండి, మీ ఫ్రెండ్స్కి కానివ్వండి, ఎవరికైనా కూడా. చాలా ప్రమాదం ఈ గృహం. మనం ఎంత వాస్తు ప్రకారంగా కట్టుకున్నా కూడా మన ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ అనేది మన ముఖద్వారాల నుంచి, నాభిస్థానం నుంచే వస్తుంది. నాభిస్థానం అంటే చాలామందికి తెలియదు, బ్రహ్మస్థానం గురించి చాలామందికి అసలు ఐడియానే లేదు. దానిని డ్యామేజ్ చేసుకుంటున్నారు. కనీసం ఇవైనా మనం ప్రాపర్ అలైన్మెంట్ ప్రకారం, ప్రాపర్ పద్ధతి ప్రకారం పెట్టుకుంటే కొంతవరకైనా, నేను సమస్యలు రావు, మీరు ధనదా గృహాన్ని ఏర్పాటు చేసుకుంటే ధనవంతులు అయిపోతారు అని చెప్పట్లేదు. మనం ఇలాంటి గృహాలు ఏర్పాటు చేసుకున్న తర్వాత బాగుపడపోయినా పర్వాలేదు, కానీ నష్టపడకుండా ఉండాలి. ఎక్కువ నష్టాన్ని కలిగించే అవకాశాలు ఉంటాయి ఇలాంటి గృహాలలో. మీరు కుబేరులు అవుతారు అని చెప్పాను, కానీ ఇలాంటి వ్యాధుల నుంచి అయితే బయటపడతారు కదా. కాబట్టి మీరు ఈ గృహాన్ని నిర్మించకండి. చాలామందికి కూడా మీరు తెలియజేయండి. ఈ వీడియో ప్రతి ఒక్కరు కూడా చూసి లైక్ చేయండి, మీకు తెలిసినటువంటి వాళ్ళకు షేర్ చేయండి. ఒకవేళ ఇప్పుడు ప్రజెంట్గా ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ట్వంటీ త్రీలో కట్టినటువంటి వాళ్ళు ఒకవేళ ఎవరైనా ఉంటే ఇవి ఇమీడియట్గా తీసేయమని చెప్పండి. శాస్త్రానుసారంగా పద్ధతి ప్రకారంగా ఏ విధంగా తీయాలి అనేది కూడా మన ఛానల్లో ఫుల్ వీడియో ఉంది. మనం ఇంటిని బద్దలు కొట్టాలంటే కూడా ఎలా పడితే అలా మనకు డబ్బులు ఉన్నప్పుడల్లా పలగొట్టడానికి వీలు ఉండదు. దాన్ని కూడా ఒక శాస్త్ర పద్ధతిలో ఈ డిస్మాంటిల్ అనేది చేయాలి. ఎలా పడితే అలా కూడా చేయకూడదు. దానివల్ల కూడా దోషమే. ప్రతి దానికి సైంటిఫిక్గానే చెప్పారు. శాస్త్రం గురించి అవగాహన లేక, శాస్త్ర పరిజ్ఞానం లేక వాస్తు లేదు ఏమీ లేదు అని చెప్పి చాలామంది అంటూ ఉంటారు. కానీ ఇది ప్రాపర్ సైంటిఫిక్గా చెప్పారు. మీరు మన ఛానల్లో ప్రతి ఒక్క వీడియో చూసిన వారైతే మీకు ఆటోమేటిక్గా తెలిసిపోతుంది, ఇది సైంటిఫిక్గా చెప్పారా లేకుంటే మూఢనమ్మకంగా చెప్పారా అనేది మీకే అర్థమవుతుంది. కాబట్టి మీరు ఇలాంటి గృహాలు నిర్మించకండి, వీటి నుంచి బయటపడండి. ఈరోజు చెప్పిన వీడియో మీ అందరికీ అర్థమైందని నేను అనుకుంటున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.